అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ముగ్గురు రాజకీయ మేధావుల యొక్క మనస్తత్వాలు మీరు ఎప్పుడైనా గమనించారా? గమనించకుంటే ఒకసారి గమనించి చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఈ ముగ్గురు రాజకీయ మేధావుల మనస్తత్వాలు ఒకటే. ఎక్కడ లేని ఆవేశాన్ని, ద్వేషాన్ని, అక్కసును, కోపాన్ని, ఆతృతను అణువణువున నింపేసుకునేసి వీళ్ళు చేస్తున్న చర్యల వల్ల వీళ్ళు వ్యక్తిగత కారణాలు ఏమిటో కానీ, ఏ కారణం చేత వీళ్ళు ఇబ్బంది పడుతున్నారో మనకైతే తెలియదు. కానీ ఎటొచ్చి కూడా నష్టపోతుంది మాత్రము ఆంధ్ర రాష్ట్ర ప్రజలే అని చెప్పేసి చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కారణాలు ఏంటి అంటే గనక, ఈమె షర్మిల గురించి చూసుకుంటే మరి ఆమె వ్యక్తిగత కారణాలు ఏమున్నాయో ఏం జరిగాయో మనకైతే తెలియదు. కానీ ఇక ఈమె తన సొంత అన్న మీద ఏ విధంగా కసిని పెంచుకొని కక్ష సాధింపు చర్యకు పాల్పడుతూ ఒక పార్టీని పెట్టి ఆ పార్టీని తెలంగాణలో నడిపి అక్కడ తెలంగాణలో పార్టీ దివాళా తీసేసినాక ఇక కాంగ్రెస్లో చేరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇంకా ఎసరు పెట్టేటట్టున్నారు కాంగ్రెస్ పెద్దలు అని చెప్పేసి తెలిసి ఇప్పుడు టీడీపీలో జాయిన్ అవ్వడానికి రూట్ క్లియర్ చేసుకుంటున్నారు వైఎస్ షర్మిల గారు అనేది ఇక అక్కడక్కడ కూడా వార్తలు గుప్పుమంటున్నాయి. ఖచ్చితంగా ఈమె వాళ్ళ అన్న మీద కక్ష సాధింపు చర్యకు పాల్పడాలన్నా ఇంక ఇటువంటి స్టేట్మెంట్, బేల స్టేట్మెంట్ అంటారు కదా, ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వాలన్నా ఖచ్చితంగా ఈమెకు ఒక ప్లాట్ఫామ్ అనేది అవసరం. ఈమె ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజల కోసము ఈమె రాజకీయాలకు రాలేదు. ఈమె వ్యక్తిగత కారణాల వల్ల స్వార్థపూరిత రాజకీయాలు చేయడానికే ఈమె రాజకీయాలకు వచ్చింది. కాబట్టి వాళ్ళన్న మీద ఇక కసిని పెంచుకొని కక్ష సాధింపు చర్యలు చేపట్టాలంటే ఖచ్చితంగా ఈమెకి ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి. అది ఏ ప్లాట్ఫామ్ అయినా కూడా ఈమె యూజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అనేసి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు ఎంత వ్యతిరేకత ఈమె మీద రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఈమె చేస్తున్న రాజకీయాల మీద ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా విమర్శలు ఎదుర్కొంటుంది సదరు షర్మిల గారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి పెద్ద చెప్పనక్కర్లేదు, మీకు తెలిసిన విషయమే. గతంలో ఆయన చేసింది ఏంటి అంటే ఖచ్చితంగా షర్మిల గారు ఏదైతే చేశారో పక్షాన్ని విమర్శించకుండా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి తప్పిదాలను ఏ విధంగా ఎత్తి చూపారో గతంలో మన పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటే 2014లో టీడీపీ ప్రభుత్వం ఉన్నదో ఆ రోజు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి రాజకీయాలు ఒకసారి మీరు గమనించి చూస్తే అప్పుడు కూడా ఈయన విమర్శలు పాలకపక్షం మీద ఉండేటివి కాదు, ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఎక్కువగా ఉండేటివి. జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఎక్కడ లేని ద్వేషాన్ని, కోపాన్ని, ఆవేశాన్ని చూపించుకుంటూ ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల ముందు కూడా ఈయన ఆవేశము, ఈయన యొక్క చర్యలు మీరు చూస్తూనే ఉన్నారు. రాజకీయ పరంగా ప్రయోజనాలు ఏంటి పవన్ కళ్యాణ్ గారికి ఇట్లా విమర్శించడం వల్ల అంటే మరి ఎటువంటి ప్రయోజనాలు లేవనే చెప్పచ్చు. అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈయన యొక్క తీరు చూస్తే నిజంగా ఈయన ఆవేశము, ఈయన యొక్క వాయిస్ బేసు, ఈయన ప్రజలను రెచ్చగొడుతూ ఈయన ఇస్తున్న స్పీచ్, ఈ యొక్క స్పీచ్కు ముగ్ధులైన జనాలు ప్రజల్ని కూడా నమ్మించే విధంగా ఈయన స్పీచ్ కొనసాగింది అని అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎక్కడ రాజకీయ హత్యలు జరిగినా, ఎక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ బిల్డింగ్లు కూల్చినా, అలాగనే వైఎస్ఆర్సీపీ క్యాడర్ని ఇబ్బంది పెడుతున్నా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నా, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తున్నా, ఆ యొక్క చర్యల వెనుక డెఫినెట్గా ఈ యొక్క లోకేష్ గారి హస్తం ఉంది అని చెప్పేసి చెప్పకనే చెప్పచ్చు. ఇదేమి రహస్యమేం కాదు, ఆయనే క్లియర్గా రెడ్ బుక్ రాజ్యాంగము అని చెప్పేసేసి బోర్డింగ్లు వేసి మరీ చెప్పారు అని అంటే ఇంకా వీళ్ళ రాజకీయాలు మీరు ఒకసారి గమనించండి. ప్రజలకు మేలు చేసే విధంగా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా ఈ ముగ్గురి రాజకీయాలు ఉన్నాయా అని అంటే మరి ఏమాత్రము కాదు. ఆశ్చర్యం ఏంటంటే ఈ మూడు పార్టీలను కూడా తెలంగాణ ప్రజలు మెడబట్టి బయటికి గెంటేస్తే ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆధిపత్యపు పోరును చూయించుకుంటూనే వీళ్ళు స్వతహాగా వీళ్ళ యొక్క రాజకీయ కక్షలు తీర్చుకుంటూ ఒక పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నారు అనేది ఖచ్చితంగా వాస్తవం. ఈ ముగ్గురు నాయకుల వల్ల రాజకీయ పరంగా రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా అని అంటే మరి ఏమో మనకైతే తెలియదు. కానీ ఇక వీళ్ళు చేస్తున్న చర్యల పట్ల మాత్రము ఆంధ్ర రాష్ట్రానికి ఖచ్చితంగా నష్టమే కలుగుతుంది. అలాగనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కూడా వీళ్ళ యొక్క చర్యలు అనేటివి అంత మంచిగా లేవు అనేసి చెప్పకనే చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ గారు సార్వత్రిక ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క షణ్ముఖ వ్యూహాల గురించి కూడా ఇప్పుడు నోరు తెరవకుండా మరి మౌనవ్రతం ఎందుకు పాటిస్తున్నారో మరి అర్థం కాని పరిస్థితి. సరే, బాబు గారు సూపర్ 6లో అటకెక్కిచ్చేసినారు, అది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క షణ్ముఖ వ్యూహాల పరిస్థితి ఏంటి? ఇది కూడా అటకెక్కిచ్చేస్తున్నారా? ఇది మీది సపరేట్ ఎజెండా కదా, మీ పార్టీకి సంబంధించిన సపరేట్ ఎజెండా కదా. మరి మీరు దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా ప్రజలకు? లేదు, చంద్రబాబుతో పాటు నా ప్రయాణం కూడా కొనసాగుతుంది, గత సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా కొనసాగిందో ఇప్పుడు సూపర్ 6లతో పాటు షణ్ముఖ వ్యూహాలు కూడా ఆ విధంగా కొనసాగుతూ అటకెక్కుతాయి అనేసి ఆలోచనలో మీరు ఉన్నారా ఏంటో మనకైతే అర్థం కాలేదు. కానీ ఇంతవరకు కూడా ఈయనకు ఒక క్లారిటీ అనేది లేదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే సార్వత్రిక ఎన్నికలకు ముందు కూడా 5 ఏళ్ళు తీసుకున్నా ఈయన ఏ విధంగా ఒక ఆవేశపూరిత స్పీచ్ ఇచ్చారో, ఇప్పుడు ఆ ఆవేశం ఎక్కడ, ఆ ఆతృత ఎక్కడ, ప్రజల సమస్యలు తీర్చడానికే అని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మీ యొక్క తీరు చూసి ముక్కును ఏలేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారేనా, ఎన్నికలకు ముందున్న పవన్ కళ్యాణ్ గారేనా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నది? ఆవేశం ఎక్కడ పోయింది? ఆ వాగ్దానాలు ఎక్కడ పోయినాయి? ఆ వాగ్దాటి ఎక్కడ పోయింది? ఎందుకు ఈయన మౌనవ్రతం పాటిస్తున్నాడు? ఇంకా ఇప్పుడు ప్రజల్లో ఉన్న చర్చ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి ఆమోదం లేందే మీరు ఏ పని చేయరు అని చెప్పేసేసి, అటువంటి ధైర్యము మీకు లేదు అని చెప్పేసేసి మరి ప్రజల్లో కూడా ఒక చర్చ ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాల మీద కావచ్చు, అలాగనే ఈ యొక్క విధ్వంసాల పట్ల కావచ్చు, రీసెంట్గా కూడా ఇటువంటి రేప్ జరుగుతున్నాయి అమ్మాయిల మీద. వీటి మీద సదరు షర్మిలా గారు కానీ, సదరు పవన్ కళ్యాణ్ గారు కానీ అసలు నోరు ఎత్తకుండా వీళ్ళ రాజకీయాలు ఎంత దారుణాతి దారుణంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇటువంటి రాజకీయ నాయకులను చూస్తే ఖచ్చితంగా చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే షర్మిలా గారికి ఏ మేరకు అభిమానులు ఉన్నారో లేరో అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా మాత్రం అభిమానిస్తారే తప్ప ఓ ఈమె వెనకంటే ఎగేసుకోపోయే అభిమానం అయితే ఎవరికీ లేదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అలాగే మన లోకేష్ గారి అభిమానులు కావచ్చు, ఇక కొన్ని రోజుల నుంచి కూడా వాళ్ళ చర్యలు ఎలాంటివి అని చెప్పేసి మీరు చాలా చక్కగా గమనిస్తూనే ఉన్నారు. ఏ విధంగా మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఫుల్లుగా తాగేసేసి ఇక ఆ కారుకు అడ్డం పడి మాది ఏ కులము ఏ కులము అనుకుంటా ఇక వాళ్ళు ఎటువంటి వీరంగం చేశారో, అటు తర్వాత కేసు అయినాక అది ఎంత పెద్ద ఇష్యూ అయిందో, వాళ్ళని బట్టలు ఊడదీసి ఆ స్టేషన్లో నిలబెడుతున్న పిక్స్ చూసినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో నుంచి ఒక చర్చ అయితే వస్తుంది. నాయన వాళ్ళు ఏం చేసినారేమో మనకైతే తెలియదు, కానీ ముందైతే వాళ్ళకు జానడు బట్టగప్పండి, వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానులు అంటేనే మాకు సిగ్గుపోతుంది అనే విధంగా ఈయన యొక్క అభిమానులు అటువంటి చర్యలకు పాల్పడుతున్నారు అని అంటే ఇక ఏమనాలి? ఈ విధంగా ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి బాటలో కొనసాగుతుంది అనేది సమాధానం చెప్పాలి. మా కర్మ ఏంటి అంటే ఈ ముగ్గురు మేధావులు కూడా మా యొక్క ఆంధ్ర రాష్ట్రానికి తరలి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన వీళ్ళు పడ్డారు అంటే ఇంకా మా కర్మని ఊరుకోవాలా, లేదు మంచి రోజులు వస్తాయి అని చెప్పి ఇంకా ఎదురు చూడాలో అర్థం కాని పరిస్థితి. ఇక వీళ్ళ తీరుతెన్నులు, వీళ్ళ మనస్తత్వాలు ఈ విధంగా ఉంటే మరి వీళ్ళని అభిమానించే అభిమానులు మరి ఏ విధంగా తయారవుతారు రోజు రోజుకి అనేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల వల్ల కానీ ఇటువంటి దారుణాలు, దాష్టికాలు ఎక్కడైనా జరిగాయా అంటే ఎక్కడా జరగలేదు.
ఆయన ఏదైతే ముఖ్యమంత్రిగా సంతకం చేసి వచ్చిన తర్వాత తన క్యాడర్ని ఉద్దేశిస్తూ ఎటువంటి చర్యలకు కూడా మీరు పాల్పడకూడదు, శిక్ష అనేది అందరికీ ఒకటే ఉంటుంది కనుక విశ్వాసంతో కూడిన రాజకీయాలు, విలువలతో కూడిన రాజకీయాలు, జవాబుదారీతనం అనేది ఉండాలి అని చెప్పి ఒక పిలుపునిచ్చారో అప్పటి నుంచి కూడా ఆ మాటకు కట్టుబడి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ అభిమానులు ఆయన బాటలోనే నడిచారే తప్ప ఇటువంటి విధ్వంసాలకు, ఇటువంటి బాధ్యత లేని చర్యలకు, ఇటువంటి హత్యా రాజకీయాలకు వైఎస్ఆర్సీపీ అభిమానులు ఎప్పుడూ కూడా పాల్గొనలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అక్కడక్కడ ఒకటి రెండు గొడవలు జరిగినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు ఎప్పుడూ కూడా ఇటువంటి ప్రవర్తన ప్రవర్తించింది లేదు అని చెప్పి ఇప్పుడు ప్రజలు ఖచ్చితంగా చర్చించుకుంటున్న సమయం ఇది. ప్రజలు ఇప్పుడు కోరుకుంటున్నది ఒకటే, ఎప్పుడెప్పుడు ఈ 5 ఏళ్ళు గడిచిపోతుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, మాకు మంచి పాలన అందించాలి, ఇటువంటి హత్యా రాజకీయాలు, ఈ విధ్వంస రాజకీయాలు మాకు వద్దు అనే విధంగా వాళ్ళ బాధను ఇక వ్యక్తపరుస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ చూస్తే, ఈ యొక్క న్యూస్ ఛానల్స్ చూస్తే అర్థమవుతుంది. కాబట్టి మంచి రోజుల కోసం ఖచ్చితంగా ఎదురు చూద్దాం. ఇటువంటి హత్యా రాజకీయాలు, విధ్వంస పాలన నిజంగా ఖండించాల్సిన సమయం కాబట్టి ఇటువంటి హత్యా రాజకీయాలు, ఇటువంటి విధ్వంస పాలన ఇప్పటికైనా తగ్గించి మంచి పాలన అందించమని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటూ అండ్ thanks అండి, thanks lot. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరొకసారి అందరికీ కూడా thanks అండి.